నిమ్మకట్టు ఛానల్ దగ్గర గేట్లు శుభ్రంగా అసలు గత ప్రభుత్వం ఏమాత్రం పట్టించకపోయే సందర్భంలో అన్ని గేట్లు కూడా పోయాయి. మొత్తం సుమారు తొమ్మిది గేట్లు. ఇక్కడ ఉన్నటువంటి మన ఈసీ వైస్ ప్రెసిడెంట్ రెండు మన అప్పన్ దివాణం గారు ఆధ్వర్యంలో నిర్వహణ జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నీటిపారుదల రంగానికి, అంటే మా గత ప్రభుత్వం అన్ని రంగాలని అశ్రద్ధ చేసింది అనుకోండి, నీటిపారుదల రంగానికి మన సుమారు మన తాండవాకే గౌరవ స్పీకర్ గారు అయ్యన్నపాత్రుడు గారు నాయకత్వంలో సుమారు ఎనిమిది కోట్ల వరకు ఖర్చు పెట్టడం జరిగింది. అందులో కొంత వాతావరణం అనుకూలించకపోవడం వల్ల మరి అంత ఈ నీరు పారనందుకు ఇబ్బంది లేని పరిస్థితిలో కొన్ని వర్కులు ఉండిపోయాయి తప్ప యాభై ఏడు వర్కులకి చాలా వర్కులు కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా పద్దెనిమిది వర్కులు టెండర్ వర్కులు అవి కూడా పూర్తయ్యాయి. ఈ సీజన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా టైలెండర్స్, ముఖ్యంగా అయ్యన్నపాత్రుడు గారు ఆశయం కానీ ప్రతి రైతు కోరిక ఏంటంటే చివరి భూములకు కూడా నీరు వెళ్ళాలి, నీరు అందాలనే లక్ష్యంతో మేము పనిచేయడం జరిగింది. డిపార్ట్మెంట్ కానీ మేము కానీ. గతంలో రైతులు చెప్పినటువంటి ఫీడ్బ్యాక్ ఏంటంటే నెల రోజులు పట్టింది. ఆగస్టు పదిహేను వదిలితే సెప్టెంబర్ పదిహేనుకి వాళ్ళకి ప్లాంటేషన్ అయ్యేది. ఇటు చెన్నైపాలెం ఘాటు కానీ ఇటు కోటవురట్ల ఇది కానీ. వాస్తవానికి ఈ సంవత్సరం పదిహేను రోజులకే నీరు ఇవ్వడం జరిగింది. పదిహేను రోజులకే అందరికి కూడా ప్లాంటేషన్ అయ్యే పరిస్థితి ఉంది. ఇప్పుడు అంతా కూడా ప్లాంటేషన్ అయ్యి కొన్ని ప్రాంతాల్లో రెండు నెలలు అయింది, కొన్ని ప్రాంతాల్లో నలభై రోజులు అయింది. సాధ్యమైనంత మేర ఈ సీజన్ పూర్తిగా కూడా మనకి నీరు అందుబాటులో ఉంది. ప్రస్తుతానికి మూడు వందల డెబ్బై ఐదు అడుగులు ఉంది, ఇన్ఫ్లో ఉంది, అలాగే అవుట్ఫ్లో కూడా సమాన.